ఎట్టకేలకు ప్రజ్వల్ రేవన్నకు సంబంధించి దానికి సంబంధించిన విషయాలు ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం. ఆయన చేసినటువంటి, ఆయన పైన వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి అయితే నిన్న అర్ధరాత్రి ప్రజ్వల్ రేవన్న భారత్కు రావడం, ఆయన వెంటనే అరెస్ట్ చేయడం, దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఈ ఉదయాన్నే వచ్చింది. దాంతోపాటుగా ఈరోజు ప్రచార ఘట్టానికి అయితే ఎట్టకేలకు నిన్న ప్రచార ఘట్టానికి తెరపడింది పూర్తిగా ఎలక్షన్స్కి సంబంధించి. ఇక రేపు తుది విడత పోలింగ్ జరగబోతోంది. 4వ తారీఖున ఈ మొత్తం పోలింగ్కి సంబంధించి రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలకు సంబంధించి, దేశవ్యాప్తంగా పార్లమెంటు స్థానాలకు సంబంధించి రేపు అంటే మిగిలినటువంటి చివరి విడత ఎలక్షన్స్ జరగబోతున్నాయి. 4వ తారీఖున రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. ఇక సీఎం రేవంత్ నిర్ణయాలపై ప్రతిపక్షాలు అయితే మండిపడుతున్నాయి. అంటే ఏదైతే తెలంగాణకు సంబంధించి ఆయన రాష్ట్ర చిహ్నాన్ని మార్చడం కావచ్చు, లేకపోతే కొత్తగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు, తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించి కొంత వివాదం నడుస్తోంది. ఈ అన్ని అంశాలకు సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మరింత క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అరవింద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Yeah, good morning Vijay.
మొత్తంగా ఎలక్షన్స్ సంబంధించి రేపు చివరి ఫేజ్ అంటే 7వ ఫేజ్ జరగబోతోంది. నిన్నటితోటి పూర్తిగా ప్రచార ఘట్టానికి తెరపడ్డట్లే.
Yeah
రేపు సాయంత్రం దీనికి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ కూడా రాబోతున్నాయి. 4వ తారీఖు రిజల్ట్స్ రాబోతున్నాయి. కాబట్టి ఇంకా ఈ రోజు రేపటి నుంచి ఇంకా పూర్తి స్థాయిలో ఎలక్షన్కి సంబంధించినటువంటి ఆ ఊపు కనిపించబోతోంది దేశవ్యాప్తంగా.
ఎన్నికల ఘట్టంలో చివరి విడతగా రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. దీంట్లో ప్రధాని మోడీతో సహా పలువురు ప్రముఖులు కూడా పోటీ చేయబోతున్నారు.
ఓకే,
ప్రధాని మోడీ గెలుపు ఓటములు విషయం పక్కన పెడితే ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఏ అంశాలు చర్చలోకి వచ్చినాయి, ప్రచారంలో ఏ అంశాలు అంటే ముందుకొచ్చినాయి, అదే సందర్భంలో ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి వస్తుందా రాదా, ఇండియా కూటమి యొక్క బలం పెరిగిందా, ఇండియా కూటమి నిజంగానే సంకీర్ణ పరిస్థితిలో కీలకంగా మారబోతుందా, ఇండియా కూటమికి అటుపక్క ఎన్డీఏ కూటమికి చెందని పక్షాలు ఏ రకమైనటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఈ ఎన్నికల్లో అనేటటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ మాత్రం జరిగింది. ఏకపక్షంగా ఎన్నికైతే జరగలేదు. అదే సందర్భంలో ఏకపక్ష ఫలితాలు వచ్చినా దానికి సంబంధించినటువంటి పోటీ రసవత్తరంగా అయితే ఉంది. ఈ ఎన్నికల్లో ప్రధానంగా పలు అంశాలు, ఒక పక్క రామజన్మ అంశాన్ని, అదే రామ మందిర అంశాన్ని ప్రధానంగా తను క్లెయిమ్ చేసుకునేటటువంటి పరిస్థితి, అదే సందర్భంలో అంతర్జాతీయ స్థాయిలో దేశం యొక్క ప్రభ, అదే సందర్భంలో మోడీ యొక్క ఇమేజ్ పెరిగిందన్నటువంటి అంశాన్ని ఎన్డీఏ కూటమి ముందుకు తీసుకొచ్చింది. అదే సందర్భంలో రిఫార్మ్స్ సెంట్రిక్గా ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థగా మార్చాము, ఆర్థిక పరిపుష్టి జరిగింది, ఆర్థికపరమైనటువంటి గ్రోత్ జరిగింది. రెండోది ఆర్థిక వేగం పెరిగింది అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా ఇండియా కూటమి తీసుకొచ్చింది.
ఓకే.
అయితే ఇండియా కూటమిలో ప్రధాన పక్షంగా ఉన్నటువంటి బీజేపీ వెనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్లు ఎత్తేయాలన్న ప్రతిపాదన చేస్తుంది, రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని దెబ్బతీయబోతోంది అన్న విషయాన్ని, ఆ భయాన్ని క్రియేట్ చేయడానికి చాలా బలంగా ఇండియా కూటమి పనిచేసింది.
ప్రయత్నించింది.
ఇంకో విషయం ఏంటంటే ఆ వాదనలో సగం హైదరాబాద్ నుంచే మొదలవటం కూడా కీలకంగా గమనించాలి.
ఓకే.
అంటే తెలుగువారైన యొక్క ప్రభావం జాతీయ రాజకీయాలు అనేక సందర్భాల్లో ఉండేది. ఈసారి ఈ అంశాన్ని ముందుకు తీసుకురావడంలో ఒక గణనీయమైనటువంటి పాత్ర పోషించినటువంటి పరిస్థితి. ఒక పక్క ఇండియా కూటమికి, ఎన్డీఏ కూటమికి చెందని పార్టీలు కూడా బలంగానే ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే.
కొన్ని పార్టీలకు సంబంధించి అంటే ఇండియా కూటమిలో, ఎన్డీఏ కూటమిలో లేకుండా దూరంగా ఉన్నటువంటి పార్టీల యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది ఎన్నికల్లో కూడా చర్చనీయాంశమే. అయితే చాలామంది సెఫాలజిస్టులు ఎన్డీఏ కూటమికి సీట్లు తగ్గుతాయి, ఇండియా కూటమికి సీట్లు పెరుగుతాయి, కానీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందనే కంక్లూజన్స్ ఇప్పటికీ ఇచ్చేశారు. అంటే కరడుగట్టిన బీజేపీ వ్యతిరేక సెఫాలజిస్ట్గా ఉన్నటువంటి, అంటే రెండు, ఆయన కరడుగట్టిన బీజేపీ వ్యతిరేకి, అదే సందర్భంలో ప్రముఖ సెఫాలజిస్టు, ఈ రెండుగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ కూడా ఇప్పటికే చెప్పేశారు, రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వమే, కాకపోతే సీట్లు తగ్గే అవకాశం ఉంది అని చెప్పి.
అవును. ఓకే.
ఇదొక పక్కన పెడితే, ఇంకో పక్క యోగేంద్ర యాదవ్ కూడా దాదాపుగా ఇదే రకమైన భావం చెప్తూ కాంగ్రెస్ సొంతంగా 100 నుంచి 120 స్థానాల మధ్యలో తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంది అని చెప్పారనేటువంటి పరిస్థితి.
ఓకే.
ఈ మొత్తం దీంట్లో కీలకంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే సీట్లకి సంబంధించినటువంటి అంచనాలు. అంచనాల విషయంలో ఎవరి ధీమా వాళ్లకు ఉంది. కానీ రేపు ఇండియా కూటమి సమావేశం కాబోతుంది. ఇండియా కూటమి సమావేశమై రాబోయే ఫలితాల యొక్క అంచనాలని ఒకసారి రివ్యూ చేయబోతుంది. ఇది అధికారిక సమావేశం కాదు అని నిన్న ఖర్గే చెప్పారు. కాకపోయినా అధికారిక సమావేశం కాకపోయినా దీనికి సంబంధించినటువంటి వివిధ అంశాలు దీంట్లో ఈ సమావేశంలో ప్రస్తావనకు వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంది.
అవును.
అయితే వీటితో పాటు అంటే
ఒకవేళ సీట్లు అటు ఇటుగా వస్తే సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుకోవడానికి సంబంధించి కూడా రేపు చర్చించే అవకాశం ఉందేమో.
రిజర్వేషన్లు, రాజ్యాంగ స్ఫూర్తి, అదే సందర్భంలో బీజేపీ యొక్క అభివృద్ధి ఎజెండా, రామ మందిరం, ఇటువంటి అంశాలతో పాటు ఈసారి తెర మీదకి వచ్చినటువంటి, అది అరవింద్ కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత తెర మీదకి వచ్చినటువంటి మరో కీలకమైన అంశం ఉంది. అదే అంటే అమిత్ షాని ప్రధాని చేయబోతున్నారు. మోడీ యొక్క 75 సంవత్సరాల వయసు రీచ్ అవుతున్నారు కాబట్టి 75 సంవత్సరాలు వస్తే బీజేపీలో ఉన్నటువంటి ప్రాక్టీస్ ప్రకారం క్రియాశీల రాజకీయాలకి దూరంగా ఉండాలన్న నియమం ఉంది కాబట్టి అమిత్ షాని ప్రధాని చేయబోతున్నారు అనేటటువంటి వాదన ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ తీసుకొచ్చారో ఈ వాదన కూడా బలంగా వచ్చింది.
ఓకే. అవును.
అయితే ఈసారి ఇంకొక సిగ్నిఫికెంట్ వాదన, సిగ్నిఫికెంట్ అంశం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏదైతే దక్షిణ భారతదేశంలో బీజేపీ యొక్క కాన్సన్ట్రేషన్ పెరిగింది. బీజేపీ కాన్సన్ట్రేషన్ పెరగడంతో పాటు బీజేపీకి కొన్ని సానుకూల ఫలితాలు కూడా రాబోతున్నాయి దక్షిణ భారతదేశంలో అనేటటువంటి అంశాన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పోల్ స్ట్రాటజిస్టులు, అనలిస్టులు, సెఫాలజిస్టులు కూడా గుర్తించారు. యోగేంద్ర యాదవ్ చెప్పిన లెక్క ప్రకారం అయితే 13 నుంచి 18 స్థానాలు ఇక్కడ దక్షిణ భారతదేశం నుంచి బీజేపీకి పెరగబోతున్నాయి. కనీసం 13 నుంచి 18 స్థానాలు పెరగబోతున్నాయి. ఈ సంఖ్య 25 వరకు వెళ్ళొచ్చు అనేటటువంటి అవకాశాన్ని కూడా యోగేంద్ర యాదవ్ చెప్పారు.
ఓకే.
అదే సందర్భంలో ప్రశాంత్ కిషోర్ కూడా అదే భావం చెప్పారు. వీళ్ళందరితో పాటు అంటే కొంత పోల్ స్ట్రాటజిస్టులు కానీ, పోల్ మేనేజ్మెంట్ చేసేటటువంటి ఎక్స్పర్ట్స్ కానీ, పోల్ మేనేజ్మెంట్ని దగ్గరగా చూసేటువంటి ఎక్స్పర్ట్స్ కానీ చెప్పిన మాట ఏంటంటే, ఇది ఖచ్చితంగా ఈ ప్రభావం అయితే జాతీయ రాజకీయాల్లో కూడా ఉండబోతుంది అని.
ఓకే.
మరొక పక్క వాదన ఏమొచ్చిందంటే, జాతీయ మీడియాలో ప్రధానంగా చర్చనీయాంశంగా ఉన్నటువంటి వాదన, జాతీయ స్థాయిలో ఉత్తర భారతదేశంలో బీజేపీకి సీట్ల సంఖ్య తగ్గబోతోంది కాబట్టి బీజేపీ ఇప్పుడు దక్షిణ భారతదేశం మీద కాన్సన్ట్రేట్ చేసింది అనేది ఒక వాదనని, ఒక కంక్లూజన్ని, ఒక అబ్జర్వేషన్ని ముందుకు తీసుకొచ్చారు. దానికి బీజేపీ కౌంటర్ ఏమిచ్చిందంటే, మేము ఇక్కడ స్టెబిలైజ్ అయి ఉన్నాం కాబట్టి దక్షిణ భారత్ నుంచి సీట్లు పెంచుకొని మేము అనుకున్నటువంటి 400, 440 టార్గెట్కి రీచ్ అవ్వటం కోసం ఈ ప్రయత్నంలో ఉన్నామని బీజేపీ కంక్లూడ్ చేసింది.
ఓకే.
ఇవన్నీ ఇట్లా ఉంటే పోల్కి సంబంధించినటువంటి పోలింగ్ శాతాలు కూడా కొన్ని పర్టికులర్
ప్రాంతాల్లో పెరిగింది.
కొన్ని పాకెట్స్లో బాగా గణనీయంగా పెరగటం, ముఖ్యంగా త్రిపుర, వెస్ట్ బెంగాల్ ఇట్లాంటి ప్రాంతాల్లో పెరగటం, బీహార్ లాంటి చోట్ల గణనీయంగా తగ్గటం.
ఓకే.
రెండోది, ఈసారి ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, ఎప్పట్లాగానే గ్రామీణ ప్రాంతాల ఓటింగు గణనీయంగా ఉంది. పట్టణ ప్రాంతాల ఓటింగు, సెమీ అర్బన్, అర్బన్ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం కొంచెం ఆశాజనకంగా లేదు అనేది. దానికి మన హైదరాబాద్ కూడా మినహాయింపు కాదు, హైదరాబాద్లో కూడా అదే జరిగింది. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే 82-83% దాకా ఆంధ్రప్రదేశ్ పోలింగ్ వెళ్ళటం, ఇది దేశంలోనే హైయెస్ట్ పోలింగ్ శాతం కూడా కావటం గమనించాలి.
ఓకే.
ఇది ఒక సిగ్నిఫికెంట్ అంశంగానే చూడాలి విజయ్.
ఎస్. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా ఒకవేళ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఏమైనా గొడవలు అల్లర్లు జరిగితే దానికి సంబంధించి కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా చేసినట్టుగా ఉంది ఎలక్షన్ కమిషన్.
ఎలక్షన్ కమిషన్
ఎక్కడికక్కడ బలగాలను పంపించడం కావచ్చు,
దేశవ్యాప్తంగా కొన్ని అంటే సైలెంట్ పాకెట్స్ని, కొన్ని వైలెంట్ పాకెట్స్ని, సైలెంట్ పాకెట్స్ని, వైలెంట్ పాకెట్స్ని కూడా ఐడెంటిఫై చేసింది.
సమస్యాత్మక ప్రాంతాల్లో ఓకే
ఈ వైలెంట్ పాకెట్స్లో ఇంకా అల్ట్రా వైలెంట్ పాకెట్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
దానికి సంబంధించిన వైలెన్స్ అనేటటువంటి అంశాన్ని నేను గతంలో కూడా చెప్పాను. ప్రీ పోల్ వైలెన్స్ ఉంటుంది, పోలింగ్ డే వైలెన్స్ ఉంటుంది, పోస్ట్ పోల్ వైలెన్స్ ఉంటుంది, పోల్ రిజల్ట్ తర్వాత after result, pre result violence ఉంటుంది, రిజల్ట్ డే వైలెన్స్ కూడా ఉంటుంది.
అవును.
ఇంతకుముందు అయితే అంటే బ్యాలెట్ బాక్సుల రోజుల్లో, బ్యాలెట్ పత్రాల రోజుల్లో బ్యాలెట్ పత్రాలని ధ్వంసం చేయటం, దాంట్లో ఇంకు పోయటం, నీళ్లు పోయటం ఇట్లాంటివి కొన్ని జరిగేవి.
ఓకే.
ఈ రకమైనటువంటి పరిస్థితి గతంలో గణనీయంగా ఉండేది. అది ఇప్పుడు ఈవీఎంల దగ్గరికి వచ్చేసరికి తగ్గింది. కానీ ఈవీఎంలు కూడా పగలగొట్టినటువంటి సంఘటనలు మనం తెలుగు రాష్ట్రాల్లోనే చూసాం.
అవును.
ఇక్కడ ఈ పర్టికులర్ అంశంలో కీలకంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే వైలెన్స్కి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవటంలో, అలర్ట్ చేయటంలో, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అలర్ట్ చేయటంలో కేంద్ర ఎన్నికల సంఘం అలర్ట్గానే ఉంది, అలర్ట్గా పంపిస్తుంది, అలర్ట్స్ పంపిస్తుంది. అంటే పోస్ట్ పోల్ వైలెన్స్ కొన్ని చోట్ల అరికట్టలేకపోయాము అని భావించినటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ముందే ప్రత్యేక బలగాలను పంపించింది, సీఈఓ తోటి మాట్లాడింది. సీఈఓ తోటి మాట్లాడి సీఈఓకి కొన్ని ప్రత్యేకమైనటువంటి గైడ్లైన్స్ ఇచ్చింది. ప్రత్యేకమైనటువంటి అబ్జర్వర్లు నియమించాలి, ప్రత్యేకమైనటువంటి అంటే ఎఫిషియంట్ ట్రాక్ ఉన్నటువంటి పోలీస్ అధికారులను అబ్జర్వర్స్గా పెట్టాలి అని చెప్పి, స్పెషల్ ఆఫీసర్లుగా పెట్టాలి అని చెప్పి ఇప్పటికే గైడెన్స్ ఇచ్చింది. ఆ గైడెన్స్ని కూడా ఆ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసి కూడా జరుగుతుంది. అయితే అదనపు బలగాల విషయంలో, అదనపు బలగాలకు సంబంధించిన విషయంలో వెస్ట్ బెంగాల్ని చాలా సెన్సిటివ్ ప్రాంతంగా గుర్తొస్తుంది. మొత్తం వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి 42 పార్లమెంటు స్థానాలకు సంబంధించిన 42 పార్లమెంటు స్థానాలు కూడా సున్నిత ప్రాంతాలుగా, సున్నితమైనటువంటి పరిస్థితిలో ఆల్రెడీ ఐడెంటిఫై చేసింది.
ఓకే.
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 14 ప్రాంతాలని ప్రీ పోల్ వైలెన్స్ విషయంలో, పోస్ట్ పోల్ వైలెన్స్ విషయంలో ఐడెంటిఫై చేస్తే ఇప్పుడు ఆ సంఖ్యను మరిన్ని పెంచి వివిధ జిల్లాలకి స్పెషల్ ఆఫీసర్లని నియమించడంతో పాటు స్పెషల్ టీమ్స్ని కూడా, స్పెషల్ బలగాల్ని కూడా, కేంద్ర బలగాల్ని కూడా తరలించింది.
ఓకే.
అదే సందర్భంలో దేశవ్యాప్తంగా మద్యం షాపులు 3 రోజుల పాటు క్లోజ్గా ఉండబోతున్నాయి. వీటన్నిటినీ కలిపి ఆలోచిస్తే మాత్రం కేంద్ర ఎన్నికల సంఘం యొక్క ఇనిషియేషన్ అయితే కనిపిస్తోంది. దాన్ని రాష్ట్ర పోలీసులు ఇంప్లిమెంటేషన్ దిశగా తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది.
Okay.
Pre poll violence, పోస్ట్ పోల్ వైలెన్స్ని అరికట్టలేకపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో మాత్రం ఖచ్చితంగా మరిన్ని బలగాల్ని పెంచింది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి విజయ్.
రైట్. ఇకపోతే ఇక్కడ తెలంగాణకు సంబంధించి సీఎం రేవంత్ నిర్ణయాలపై ప్రతిపక్ష పార్టీలు అయితే మండిపడుతున్నాయంటే ఎల్లుండి ఏదైతే తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు సంబంధించి వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు, దానికి సంబంధించి ఆ రోజు ఒక లోగోని విడుదల చేయాలని, తెలంగాణ గీతాన్ని విడుదల చేయాలని ఇప్పటికే దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఆ లోగో కూడా ఇప్పటికే బయటకు వచ్చేసి మనం చూసాము.
దానికంటే పెద్ద న్యూస్ ఏంటంటే సోనియా గాంధీ ఒప్పుకున్నారు. రేవంత్ వెళ్ళి రేవంత్ కన్విన్స్ చేసిన తర్వాత సోనియా గాంధీ రావడానికి ఒప్పుకున్నారు. ముందు సోనియా గాంధీ కార్యాలయం ఆవిడ ఆరోగ్య సమస్యల రీత్యా ఆవిడ అంటే రావటానికి ఆవిడ ఆరోగ్యం సహకరించదు అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రేవంత్ స్వయంగా వెళ్ళి ఆహ్వాన పత్రం ఇచ్చి ఆవిడని ఒప్పించారు.
ఓకే.
ఆవిడని ఒప్పించడంతో పాటు ఆవిడ పరేడ్ గ్రౌండ్స్లో జరిగేటటువంటి మార్చ్ ఫాస్ట్ తర్వాత జరిగేటటువంటి ఆ మార్చ్ ఫాస్ట్ సందర్భంగా జరిగేటటువంటి కార్యక్రమంలో ఆవిడ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు కూడా. అంటే రెండు విడతల, అంటే ఒకటే రోజు ఉదయం ఒక కార్యక్రమాన్ని, సాయంత్రం ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది.
ఓకే.
ఉదయం అమరవీరుల స్తూపం దగ్గర, అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి గన్ పార్క్ దగ్గర ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర రేవంత్ నివాళులు అర్పిస్తారు. రేవంత్తో పాటు మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా నివాళులు అర్పిస్తారు. నివాళులు అర్పించిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ స్టేజ్లో ఉన్నటువంటి పరేడ్ గ్రౌండ్స్కి వెళ్తారు. పరేడ్ గ్రౌండ్స్లో అమరవీరులకు సంబంధించినటువంటి వాళ్ళకి సత్కారం ఉంటుంది. అదే సందర్భంలో తెలంగాణ సారస్వతానికి, తెలంగాణ నేటివిటీకి సంబంధించినటువంటి కల్చర్కి సంబంధించినటువంటి ఒక ప్రదర్శన ఉంటుంది. ఆ ప్రదర్శనతో పాటు ఆయన గౌరవవందనం స్వీకరిస్తారు. గౌరవవందనం స్వీకరించిన తర్వాత అక్కడ జరిగేటటువంటి కార్యక్రమంలో రేవంత్, సోనియా గాంధీ ఇద్దరు ప్రసంగించబోతున్నారు. దీని తర్వాత అదే రోజు సాయంత్రం ట్యాంక్ బండ్ దగ్గర మళ్ళీ తెలంగాణ కల్చర్ని ఇండికేట్ చేస్తూ ఒక భారీ ఎగ్జిబిషన్ లాంటిది పెడుతున్నారు. భారీ జాతరలాగా జరగబోతుంది అనేది క్లియర్.
ఓకే.
దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అట్లాగే డీజీపీ కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. జీహెచ్ఎంసీ మేయరు, జీహెచ్ఎంసీ కమిషనరు పర్యవేక్షిస్తున్నారు. ఈ మొత్తంలో కీలకంగా ఉన్నటువంటి అంశం ఏంటంటే సోనియా గాంధీతో పాటు కేసీఆర్కి కూడా ఆహ్వానం వెళ్ళింది. కేసీఆర్కి స్వయంగా ముఖ్యమంత్రి లేఖ రాశారు. ఆ లేఖని కేసీఆర్కి పంపించారు. ఆయన పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. ఆయన వస్తే ఆయనకు సన్మాన కార్యక్రమం కూడా ఉండబోతుంది. తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఆయనను సన్మానించాలనేది రాష్ట్ర ప్రభుత్వ భావన.
ఓకే.
ఇది ఇట్లా ఉంటే చుక్కారామయ్య లాంటి అంటే మొదటి తరం తెలంగాణ వాదులు, తెలంగాణకి కోసం గట్టిగా పనిచేసినటువంటి, తెలంగాణ ఔన్నత్యాన్ని కోరుకున్నటువంటి పలువురు తెలంగాణ శ్రేయోభిలాషులైనటువంటి పలువురికి సంబంధించినటువంటి వ్యక్తులని, అలాగే మేధావులని వీళ్ళందరినీ కూడా స్వయంగా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఓకే.
చుక్కారామయ్య ఇంటికి వెళ్ళి నిన్న ఆహ్వానం పలికినటువంటి రేవంత్ అనేది ఒకటి మనం చూసాం.
ఓకే.
వీటన్నిటినీ ఒక పక్క ప్రభుత్వం చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఇక పక్క నుంచి వచ్చేటటువంటి విమర్శలు ఏదైతే ఉన్నాయో, I think నిన్న బండి సంజయ్ కూడా ఏదో విమర్శ చేసినట్టున్నారు.
అవును
అంటే ఇదే రాష్ట్ర ప్రభుత్వ పని ఇదేనా అనేది ఆయన అన్నమాట.
అవును.
అంటే జనరల్గా దానికి బీజేపీ నుంచి బీజేపీ మాట్లాడుతున్న దానికి వచ్చిన కౌంటర్ ఏంటంటే, హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణలో అధికారంలోకి రాగానే హైదరాబాద్ పేరు మారుస్తాం, నిజామాబాద్ పేరు మారుస్తాం, నల్గొండ పేరు మారుస్తాం అని చెప్పినటువంటి మీరు ఇప్పుడు తెలంగాణ సారస్వతానికి, తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి అంశాలను టేకప్ చేస్తుంటే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు అంటూ కాంగ్రెస్ నుంచి విమర్శ వచ్చింది. ఇది ఒక పక్కనుంటే ఇక బీఆర్ఎస్ నుంచి వచ్చేటటువంటి విమర్శలు. నిన్న కేటీఆర్ ధర్నా కూడా చేసినట్టున్నారు.
చార్మినార్ దగ్గరికి వెళ్ళి
అంటే ధర్నాని నిషేధించి ధర్నా చౌక్ని ఎత్తేసినటువంటి పార్టీ ప్రతిపక్షంలోకి రాగానే ధర్నా చేయటం కొంచెం హాస్యాస్పదంగానే ఉన్నప్పటికీ ఆ విషయంలో కూడా ఒక రాజకీయపరమైనటువంటి విమర్శ వచ్చింది. ఆది శ్రీనివాస్, వేములవాడ ఎమ్మెల్యే, అలాగే ప్రభుత్వ విప్, చీఫ్ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ ఒక కామెంట్ చేశారు. తెలంగాణ రాష్ట్రం మీద మీకు ఇంత ప్రేమ ఉంటే తెరాసాని భారసాగా ఎందుకు మార్చారు, తెలంగాణ రాష్ట్ర సమితి పేరుని భారత రాష్ట్ర సమితిగా ఎందుకు మార్చారు అని ఆయన ప్రశ్న. ఇదే ప్రశ్న గత 2 రోజుల క్రితం నేను కూడా అడిగా. అంటే నేను ఎందుకు అడిగాను అంటే, కీరవాణికి సంబంధించినటువంటి వ్యక్తం చేసినటువంటి అభ్యంతరాల విషయంలో మనం మాట్లాడుకున్నటువంటి కొన్ని ఒక 7-8 అంశాల్లో ఇది కూడా పేరు మార్పు అంశం కూడా ఉంది. పేరు మార్పు ఒక్కటే కాదు, తెలంగాణకి సంబంధించినటువంటి స్ఫూర్తిని మొత్తం వదిలేసి మేము దేశంలో భూకంపం సృష్టిస్తాం, ఢిల్లీలో భూకంపం సృష్టిస్తాం, ఢిల్లీలో అధికారం చేపడతాం, కీలకంగా మారిపోతాం అంటూ వ్యాఖ్యలు చేసి అంటూ అంటే తమ డొమైన్ అంతా మార్చేసుకున్నటువంటి భారత రాష్ట్ర సమితి పార్టీ చివరికి ఈ విషయంలో మాట్లాడే నైతిక అర్హత విషయంలో మాత్రం ఖచ్చితంగా తెలంగాణ వాదులకి అనుమానాలు ఉన్నాయి. తెలంగాణ వాదులకి దీనికి సంబంధించిన నైతిక
రైట్. అంటే పేరు విషయంలో వాళ్ళ వాదన వాళ్ళకుంది. ఇప్పుడు దేశవ్యాప్త రాజకీయాలు చేయాలంటే తెలంగాణ పేరుతో వెళ్తే బాగోదు కాబట్టి మేము భారత రాష్ట్ర సమితి అనే ఒక పేరుతోటి ముందుకు వెళ్తున్నాం.
ఓకే, భారత రాష్ట్ర సమితి అనే పేరు నువ్వు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకి ప్రజారంజక పాలన చేసి ఇక్కడున్నటువంటి బేస్ని స్టెబిలైజ్ చేసుకుని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనేది ప్రాథమికమైన అంశం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు 17 స్థానాలకి పోటీ చేస్తున్నటువంటి, 17 స్థానాలకి మాత్రమే పోటీ చేస్తున్నటువంటి భారత రాష్ట్ర సమితి అనే జాతీయ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి మాత్రలో ఉన్నటువంటి 17 స్థానాలకి మాత్రమే పోటీ చేస్తున్నటువంటి భారత రాష్ట్ర సమితి అనే స్వయం ప్రకటిత జాతీయ పార్టీ ఈరోజు ఎక్కడ ఆగింది?
భూకంపం ఏమైంది?
సరే, ఆ తర్వాత రాజకీయ పరిణామాలు మారాయి కదా.
యా, అంటే నేననేది
వీళ్ళు భారత రాష్ట్ర సమితిని చేసిన తర్వాత రాష్ట్రాల్లో ఎన్నికలు రావడం కావచ్చు, వీళ్ళ ఓటమి చెందడం కావచ్చు.
కాదు కాదు, ఇక్కడ విజయ్ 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 ఇక్కడ కీలకంగా గమనించాల్సిన అంశం ఏంటి? మేము మహారాష్ట్రలో 10 సీట్లు గెలవబోతున్నామని చెప్పారు, కర్ణాటకలో 7-8 సీట్లు గెలవబోతున్నామని చెప్పారు. వీటన్నిటితోటి భూకంపం సృష్టిస్తామన్నారు. కానీ ఇప్పుడు 4వ తారీఖు రాబోయే ఎన్నికల ఫలితాల్లో తెలంగాణలో ఎన్ని గెలుస్తారు అనే విషయంలో వాళ్ళ క్లారిటీ లేదు. అసలు 0నా 1 2 3 అనేది క్లారిటీ లేదు.
బహుశా ఇప్పుడు వాళ్ళు భారత రాష్ట్ర సమితి పెట్టుకున్నప్పుడు పరిస్థితి వేరే విధంగా ఉంది, ఇప్పుడు మారాయి ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ కూడా.
నిజంగానే 0 అయితే యా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు కాదు విజయ్, ఒక్క నిమిషం. నిజంగానే 0 అయితే ఎన్నికలకి వారం రోజుల ముందు కూడా ప్రధాని రేసులో నేనున్నాను అని చెప్పినటువంటి కేసీఆర్ వ్యాఖ్యలు ఎంత హాస్యాస్పదంగా ఉంటాయి. కేసీఆర్ లాంటి ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడాల్సినటువంటి మాటలేనా అనేటటువంటి ప్రశ్న వస్తుందిగా. మొత్తం ఒకవేళ ఈ 17లో కూడా 0 అయితే పక్క రాష్ట్రాల్లో పోటీ అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అయిపోయింది. పక్క రాష్ట్రాల్లో పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వేరే పార్టీల్లో చేరిపోయారు. అది పక్కన పెడితే ఈ 17లో కూడా 0 అయితే ఏంటి పరిస్థితి? ఆయన ఖమ్మం ప్రచారంలో నామా నాగేశ్వరరావుని కేంద్ర మంత్రిగా చేస్తా అని చెప్పారు. మెదక్ ప్రచారంలో వెంకటరామరెడ్డి కీలకం కాబోతున్నారు, దేశంలో కీలకమైనటువంటి పదవిలోకి వెళ్ళబోతున్నారని చెప్పారు. సికింద్రాబాద్ ప్రచారంలో పద్మారావు గురించి అదే చెప్పారు. ఇటువంటి అంటే వాస్తవ పరిస్థితి, గ్రౌండ్ రియాలిటీని వదిలేసి మాట్లాడినటువంటి మాటలు మాట్లాడటం కేసీఆర్ లాంటి ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర, రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి అవసరం అంటే ఆయన స్థాయికి తగునా అనేటటువంటి ప్రశ్న అయితే వస్తుంది కదా.
రైట్.
కాబట్టి స్వయం ప్రకటిత జాతీయ రాజకీయ పార్టీ అని చెప్పిన కారణం అయితే అది. ఇది ఏ ప్రాంతీయ పార్టీ అయినా తమను తాము జాతీయ పార్టీగా, అంతర్జాతీయ పార్టీగా, ఇంకోటిగా ప్రకటించుకునే క్రమంలో ఇది ఎవరికైనా ఇదే వర్తిస్తుంది అనేది వాస్తవం.
ఓకే.
వాళ్ళ పరిస్థితిని స్టెబిలైజ్ చేసుకుని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనేది క్లియర్. తర్వాత ఆయన అంటే కేంద్రంలో కీలకం కాబోతున్నారు అని చెప్పినటువంటి వ్యక్తుల్లో నేను ఇంకొక పేరు మర్చిపోయా ఇందాక. నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా కేంద్రంలో కీలకం కాబోతున్నారు, బీఆర్ఎస్ పార్టీ యా చేసినటువంటి.
సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే ఇవన్నీ జరిగే అవకాశం ఉందంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ లేండి.
అంటే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే అసలు ఇక్కడ వీళ్ళు గెలిస్తే ఆ తర్వాత మాట. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులను పోలింగ్ తర్వాత ఎన్ని స్థానాలు గెలుస్తారు అంటే 1, 2 అంటున్నారు. అంతకుముందు 12, 10, 11, 13, 14 ఇట్లా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తంలో అంటే ఇక్కడ నేను నిజంగానే 10 గెలిస్తే బీఆర్ఎస్ మాట్లాడే మాటలకు అర్థం వస్తుంది. కానీ ఈరోజు ఆ ప్రభావశీలమైనటువంటి ధైర్యాన్ని, ఆ ప్రభావశీలంగా ఉన్నామనేటువంటి ధైర్యాన్ని బీఆర్ఎస్ తమ కేడర్కి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇటువంటి మాట, అంటే ప్రధాని రేసులో ఉన్నాను అనేటటువంటి మాట కేసీఆర్ లాంటి ఒక సుదీర్ఘ రాజకీయం ఉన్నటువంటి ఒక ఉద్యమాన్ని కొంత అగ్రెసివ్గా నడిపినటువంటి వ్యక్తికి కరెక్టా కాదా అనేటటువంటిది కేసీఆర్ పార్టీ ఆలోచించాలి.
రైట్. రైట్ అరవింద్ గారు.
అయితే మొత్తం మీద జాతీయ రాజకీయాలకి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ రేపు సాయంత్రం రాబోతున్నాయి.
కాకపోతే
అట్లాగే దేశం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ కూడా రాబోతున్నాయి. మనం కూడా ఒక ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఉంది మన దగ్గర, మనం కూడా ఆ రిపోర్ట్ని కూడా రేపు సాయంత్రం రిలీజ్ చేయబోతున్నాం.
అవును రిలీజ్ చేయబోతున్నాం. రైట్. కాకపోతే ప్రజ్వల్ రేవన్నకు సంబంధించి నేను షో స్టార్టింగ్లోనే మాట్లాడాను.
యా
నిన్న అర్ధరాత్రి ఆయన భారతదేశానికి రావడం, వెంటనే అరెస్ట్ చేయడం, అంటే ఈ ప్రాసెస్ అంతా ముందు నుంచే కూడా పోలీసులు దీనికి సంబంధించి పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఆయన అరెస్ట్ కూడా అయ్యారు. జేడీయూ నేత ప్రజ్వల్ రేవన్నకు సంబంధించి ఆయన పైన వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి ఆయన అరెస్టుకి సంబంధించి ఎలా చూడాలి?
ఆయన అరెస్టుకు సంబంధించి ఆయన కుటుంబ సభ్యులే ఆయన వెంట నిలవనటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి దేవగౌడ చాలా తీవ్ర స్వరంతో ప్రజ్వల్ రేవన్నని ఈ విషయంలో నువ్వు చేస్తుంది తప్పు, నీకు సంబంధించినటువంటి నీ మీద వచ్చినటువంటి ఆరోపణలు, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్లు సబ్స్టాన్షియల్గా ఉన్నాయి కాబట్టి నువ్వు వచ్చి పోలీసులకు లొంగిపోవటం ఉత్తమం, లేకపోతే నా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అని చెప్పి దేవగౌడ హెచ్చరించారు. దేవగౌడకి సంబంధించినటువంటి ఈ హెచ్చరిక ఖచ్చితంగా ఆ కుటుంబం యొక్క క్లియర్ లైన్గానే భావించాలి.
ఓకే.
అంటే దాంట్లో ఆ కుటుంబంలో రెండు వాదాలు ఉన్నాయి, రెండు విభేదాలు ఉన్నాయి, ఇట్లా రకరకాల చర్చలు అయితే ఉన్నాయి. కుమారస్వామికి సంబంధించినటువంటి వాదన ఒక పక్కన, ప్రజ్వల్ రేవన్న తండ్రి రేవన్నకి సంబంధించినటువంటి అంటే రెండు గ్రూపులుగా విడిపోయినటువంటి వాదన అయితే గట్టిగా ఉంది. కానీ కర్ణాటక రాజకీయాల్లో ఒక ప్రభావశీలమైనటువంటి శక్తిగా గతంలో పనిచేసి దేశంలో దక్షిణ భారతదేశం నుంచి మొదటి ప్రధానిగా ఉన్నటువంటి దేవగౌడ చివరికి బయటకు వచ్చి ఆయన ఆ మాట చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ప్రజ్వల్ రేవన్నకు సంబంధించినటువంటి అంటే ప్రజ్వల్ రేవన్న కారణంగానే అక్కడ ఎన్డీఏ కూటమికి సీట్లు తగ్గుతాయనేటటువంటి వాదన కూడా బలంగా ఉన్నటువంటి ప్రస్తుత నేపథ్యంలో, ఆ రాష్ట్రంలో ప్రస్తుత దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందనే నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజ్వల్ రేవన్నకు సంబంధించినటువంటి చర్చ మాత్రం 100కు 100% అది అంటే దానికి ఒక లాజికల్ కంక్లూజన్, ఒక ముగింపు ఇచ్చినట్టుగానే దేవగౌడ వ్యాఖ్యలు భావించాలి.
అవును, ఆ రాష్ట్రం వరకు. ఓకే.
దేవగౌడ ఆగ్రహం వ్యక్తం చేసేసరికి అతను వచ్చేసారు. వచ్చి రాగానే పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
మొత్తం మీద అయితే ఈ పర్టికులర్ అంశంలో ఖచ్చితంగా మాట్లాడాల్సినటువంటి కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి. అది వారసత్వ రాజకీయాలతో ఇచ్చినటువంటి వెసులుబాటుతోటి కొంతమంది వ్యక్తులకి సంబంధించిన రెండో తరం మూడో తరం నాయకులకు సంబంధించిన అంటే వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి వ్యవహార శైలి, వాళ్ళకు సంబంధించినటువంటి యాటిట్యూడల్ బిహేవియరల్ ఇష్యూస్ ఇవన్నీ కూడా అహంకారం వచ్చేస్తోంది మూడో తరానికి రెండో తరానికి అనేటటువంటి వాదం ఏదైతే దేశవ్యాప్తంగా జరుగుతుందో దానికి ఈ ప్రజ్వల్ రేవన్న చెప్పి ఇష్యూ మాత్రం మరొక సంఘటనగానే చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అదైతే క్లియర్ లేండి. మరొక సంఘటన ఇది. అవును, అనేక సంఘటనలు జరిగాయి, ఇలా అనేక సంఘటనలు జరిగాయి.
అది ఖచ్చితంగా. Yeah
పొలిటికల్ లీడర్స్ కొడుకులు కావచ్చు, మనవాళ్ళు కావచ్చు, స్త్రీల విషయంలో కావచ్చు, లేకపోతే చేసే కామెంట్స్ విషయంలో కావచ్చు, సమాజంలో ప్రవర్తించే తీరు విషయంలో కావచ్చు, అనేక సార్లు విమర్శలు ఎదుర్కొన్నారు.
yeah yeah
ఇప్పుడు ఇదొక మరొక పెద్ద అంశంగా తెరపైకి రావడం, దేశవ్యాప్తంగా చర్చకు రావడం, సొంత కుటుంబ సభ్యులు సొంత తాత దీనికి సంబంధించి విమర్శలు చేయడం, వచ్చి లొంగిపోవాలని చెప్పడం హైలైట్గా నిలిచింది.
yeah yeah
అంటే ఆయన ఔన్నత్యాన్ని ఆయన కాపాడుకున్నారు అనేది కూడా వినిపిస్తోంది. దేవగౌడ ఒక ప్రధానిగా చేసి ఖచ్చితంగా ఆ గౌరవాన్ని నిలబెట్టుకున్నారని చెప్తున్నారు.
yeah yeah అంటే దాని విషయంలో కూడా ఇంకో వివాదం ఉంది. రేవన్న కుటుంబం కంటే కూడా కుమారస్వామి కుటుంబానికి దగ్గరగా ఉన్నాడు దేవగౌడ కాబట్టే వ్యాఖ్యలు చేశారు అనేటటువంటి వ్యాఖ్యానాలు కూడా ఉన్నాయి. కానీ వీటన్నిటినీ పక్కన పెడితే దేవగౌడ బయటకు వచ్చి ఆ మాటలు చెప్పడం ద్వారా ప్రజ్వల్ రేవన్న మీద ఖచ్చితంగా ఒత్తిడి పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ప్రజ్వల్ రేవన్న మీద వచ్చినటువంటి ఆరోపణలకు కూడా కొంత సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉంది అని కూడా మాట్లాడారు ఆయన దేవగౌడ.
రైట్,
ఆ రకంగా దేవగౌడ ప్రధానిగా పనిచేసి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల విషయంలో చాలా ఫర్మ్గా ఉన్నారు అనేటటువంటి, ప్రధాని పదవిలో పనిచేసి ఆయన దానికి తగినట్టుగా వ్యవహరించట్లేదు అని చాలాసార్లు విమర్శలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం దానికి లాజికల్గా ఒక ముగింపు పలకటం కోసం దేవగౌడ వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పాక తప్పదు.
అవును, ఆన్సర్ ఇచ్చారు.